నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అసలు ఆడవాళ్లకు ఉద్దేశించిన బ్యూటీ పార్లర్లో ముస్లిం కుర్రాళ్ళు ఎందుకు పనిచేస్తున్నారంటే, అది హిందువుల పేర్లు పెట్టుకొని ఎందుకు పనిచేస్తున్నారంటే, అక్కడికి వచ్చే యువతలకు మాయమాటలు చెప్పి మభ్యపెట్టి పెళ్లి చేసుకుంటామని నమ్మించి నికృష్టమైన లవ్ జిహాద్ను అమలు చేయడానికి, అలా పెళ్లి చేసుకున్న అమ్మాయిని అంగట్లో సరుకుగా అమ్మివేయడానికి. ఇవి ఎవరో ఊరు పేరు లేని దారిన పోయే దానయ్య అంటున్న మాటలు కావు. సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మభూమి సంఘర్ష న్యాస్ అధ్యక్షుడు, కృష్ణ జన్మభూమి కేసులో కక్షిదారి పండిత్ దినేష్ శర్మ ఫలహారి అన్న మాటలు ఇవి. ఈ మేరకు ఆయన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కు ఒక లేఖ రాశారు. పరమ పవిత్రమైన మధుర బృందావనంలో ముస్లిం కుర్రాళ్లు పనిచేస్తున్న బ్యూటీ పార్లర్ను మూసివేయాలని డిమాండ్ చేశారు. ఆ లేఖలో ఆయన, ఇది కేవలం కాకతాళీయం కాదు, మన హిందూ కుటుంబాలను ముక్కలు ముక్కలు చేసి మన ఆడపడుచులను లక్ష్యంగా భారీ నిధులతో జరుగుతున్న పెద్ద కుట్ర. ముస్లిం కుర్రాళ్ళు హిందువుల ముసుగులో మణికట్టుకు కాలువ, నుదుటున తిలకం పెట్టుకుని బ్యూటీ పార్లర్లో అమాయకులైన అమ్మాయిల నమ్మకాన్ని చురగొంటున్నారు అని తెలిపారు. ఈ పార్లర్లు ప్రస్తుతం love jihad నియామకాలకు హాట్స్పాట్లుగా పనిచేస్తున్నాయని ఆరోపించారు. సరిగ్గా అక్కడే యువతులను భావోద్వేగపరంగా వలలో వేసుకుంటారు, బలవంతంగా పెళ్లి చేసుకుంటారు. చాలా కేసుల్లో పెళ్లి ముసుగులో హిందూ అమ్మాయిలను నగరాలకు అక్రమంగా తరలించి అమ్మేస్తారు. వాళ్ళు హిందువుల ముసుగులో ముస్లిం కుర్రాళ్ళు facial, hair cut, skin treatment అప్పుడు యువతులకు శారీరకంగా దగ్గరవుతారు. అక్కడి నుంచి మాయమాటలు చెప్పి మభ్యపెడతారు. ఒకసారి యువతి వలలో పడిన తర్వాత ఆమెకు తన కుటుంబంతో, సమాజంతో సంబంధాలు తెగిపోతాయి అని అన్నారు. లవ్ జిహాద్ను రహస్యంగా నిర్వహించే యువకులను ఇస్లాం సంస్థలు ఆర్థికంగా అన్ని రకాలుగా మద్దతిస్తున్నాయని ఆరోపించారు. ఇదే విషయమై సంతుల సమాజంలో పేరొందిన రామ్కీ దాసి సాధ్వి యుగేశ్వరి దేవి మాట్లాడుతూ, గతంలో స్కూళ్లు, కాలేజీల దగ్గర ఆడపిల్లలకు వలవేసే ముస్లిం కుర్రాలు ప్రస్తుతం మహిళలు ఎంతో నమ్మకం పెట్టుకునే బ్యూటీ పార్లర్లోకి చొరబడుతున్నారని హెచ్చరించారు. మనం మన ఆడపిల్లలకు స్కూల్ బయట ముక్కు ముఖం తెలియని వాళ్ళతో మాట్లాడవద్దని చెప్పాము. కానీ ఇప్పుడు ఆ ప్రమాదం మనలో ఒకరు అవే ముసుగులో వేసుకొని బ్యూటీ పార్లర్లోకి చొరబడుతోంది, అక్కడి మహిళలతో ముచ్చట్లు పెడుతోంది అని ఆమె పేర్కొన్నారు. ఇదే విషయమై పేరొందిన సంత్ మహా మండలేశ్వర్ రామ్దాస్ జీ మహారాజ్ హిందూ మహిళలు బ్యూటీ పార్లర్ ఓనర్లకు బలమైన పిలుపు ఇస్తూ, సుందరీకరణ అవసరమైన పక్షంలో ఆ పనేదో సనాతన హిందువులు చేస్తారు, హిందువులకు సేవ చేయడానికి మాంసం తినే ముస్లిం కుర్రాలను నియమించుకోవడంలో ఎలాంటి అర్థం లేదు. మనం మన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఒక గీత గీసుకోవాలి. ముస్లిం కుర్రాళ్ళు పనిచేసే బ్యూటీ పార్లర్లను బహిష్కరించాలి. సుందరీకరణ ఏదో సొంతంగా ఇంటి దగ్గరే చేసుకోండి, లేదా మీకు తెలిసిన సనాతన హిందూ సుందరీకరణ వృత్తి నిపుణులను ఆశ్రయించండి అని అన్నారు. ఇదేదో ఒక ప్రాంతానికే పరిమితమైన విషయం కాదని, దేశవ్యాప్తంగా జరుగుతున్న కుట్రలో ఇది ఒక భాగమని ఫలహారి అన్నారు.
కేరళ నుంచి కాన్పూర్ వరకు ఒకటే తంతు. నకిలీ గుర్తింపు, నకిలీ ప్రేమ, వెంటనే పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత మాయమైపోవడం. కుటుంబాలు నిస్సహాయ స్థితిలో మిగిలిపోతున్నాయి. చాలా కేసుల్లో అమ్మాయిలు దిక్కుమొక్కు లేకుండా మిగిలిపోతున్నారు. వాళ్ళ ముఖాన్ని మళ్ళీ చూసేందుకు మనకు అవకాశం ఉండట్లేదని ఆయన చెప్పారు. ఇక సంఘర్ష్ న్యాస్ డిమాండ్లు, బ్యూటీ పార్లర్లు ముస్లిం యువకులను నియమించుకోవడంపై రాష్ట్ర స్థాయి దర్యాప్తు జరపాలి. తెలిసి కూడా ముస్లింలను పనిలో పెట్టుకున్న పార్లర్ల ఓనర్లపై క్రిమినల్ కేసులు పెట్టాలి. బ్యూటీ పార్లర్లో పనిచేసే సిబ్బంది ఎవరు, ఏమిటి, వారు ఏ మతానికి చెందినవారు అనే వివరాలు తనిఖీ చేయాలి. love jihad ఘటనల వెనుక ఉన్న భారీ నెట్వర్క్ను ఛేదించడానికి దర్యాప్తు ఏజెన్సీలు బరిలోకి దిగాలి. ఈ ప్రమాదాలపై మథుర బృందంలోని హిందూ మహిళలను అప్రమత్తం చేయడం కోసమని పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమానికి సైతం ఫలహారి మద్దతుదారులు పిలుపునిచ్చారు. ఇక ఈ ప్రాంతంలోని ధార్మిక, సామాజిక వర్గాల్లో ఆగ్రహం వెల్లువెత్తినప్పటికీ ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగంలో ఎలాంటి కదలిక కనిపించడం లేదు. శ్రీకృష్ణ భగవానుడి జన్మస్థలమైన మధుర నగరం మహోన్నతమైన ఆధ్యాత్మిక విలువలకు నిలయమైంది. అలాంటి చోట హిందూ మహిళల పట్ల గౌరవాన్ని, వారికి భద్రతను నెలకొల్పాల్సిన ఆవశ్యకత ఉందని సాధువులు అన్నారు. ఇదే విషయమై ఫలహారి మాట్లాడుతూ హెయిర్ కట్ తో మొదలైంది చివరకు నరకప్రాయమైన పీడకథతో ముగుస్తోంది. సీఎం యోగి దీనిపై వెంటనే చర్య తీసుకుని పక్షంలో వృత్తి నిపుణుల ముసుగులో జరుగుతున్న కంటికి కనిపించని యుద్ధంలో మనం మరింత మంది ఆడపడుచులను కోల్పోవచ్చని హెచ్చరించారు. యోగియే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనం జాగ్రత్తగా ఉండాలి. అర్థమైంది కదా? బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఎవరితో సర్వీసులు చేయించుకుంటున్నాం, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ అసలు పేరేంటి, కొసరు పేరుతో మనల్ని ఎందుకు పరిచయం చేసుకుంటున్నారని అవగతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తస్మత్ జాగ్రత్త. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.